Welcome to Rajaneethi. Telugu Desam party కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ముగ్గురు నలుగురు విషయంలో వీళ్ళని ఏం చేస్తారు, వీళ్ళకేంటి ఇంకా పదవులు ఇవ్వలేదు అనే ఒక చర్చ ఒకటి నడుస్తూ ఉన్నది. వాళ్ళలో ఒకిద్దరు పార్టీలో చాలా సీనియర్లు, పార్టీ కోసం కష్టపడ్డారు, పార్టీ కోసం కేసులు కూడా పెట్టించుకున్నారు, ఫైట్ చేశారు. అట్లాగే ఇంకో ఆయన పార్టీ కోసం పనిచేయలేదు, కానీ ఆయన వల్ల ఆయన మీద chandrababu naiduకు అనుకూలమైన అధికారి అనే పేరు పట్టడం మూలంగా బాగా ఇబ్బంది పడ్డాడు ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన కాలంలో. సో వీళ్ళకి ఏదో ఒకటి ఒక ప్రముఖమైన పదవులు వీళ్ళకి ఇస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు, క్యాడర్ అంతా కూడా. కానీ ఈ ప్రభుత్వం మరి ఎందువల్ల కానీ వాళ్ళ ఈక్వేషన్స్ మూలంగా కానీ కావచ్చు, లేదంటే వేరే ఇంకేదైనా అభిప్రాయాలు ఉన్నాయో కానీ ఇంకా ఎంతకంటే ఏదన్నా ఇవ్వాలనే ఆలోచన ఉందో తెలియదు. కానీ అంతవరకు ఏ పదవి కూడా వీళ్ళకి అనౌన్స్ చేయలేదు. ఈ ముగ్గురు ఎవరంటే వాళ్ళలో ఒకరు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. ఆయన సీనియర్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి వరుసగా పది ఎన్నికల్లో ఆయన కంటెస్ట్ చేస్తే ఏడు ఎన్నికల్లో గెలిచారు ఆయన. మొన్న కూడా మొన్నటి ఎన్నికల్లో కూడా ఆయన అరవై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. తొలి ఫలితం ఆయనదే. ఆయన మధ్యలో కొంతకాలం ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక కొన్ని నెలలు మంత్రిగా పనిచేశారు అంతే. ఆ తర్వాత ఆయనకి ఎప్పుడు మంత్రి పదవి రాలేదు. బుచ్చయ్య చౌదరి గారు అధికారం పోయిన తర్వాత పార్టీ రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి ఇరవై నాలుగు వరకు అసెంబ్లీలో కానీ బయట కానీ పార్టీ కోసం గట్టిగా నిలబడ్డారు. ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీశారు. ప్రభుత్వం మీద విమర్శలు కూడా గుప్పించారు. ఆ రోజున అరెస్టులు కేసులు పెడుతున్నా కూడా ఏమాత్రం వెరవకుండా భయపడకుండా గట్టిగా పనిచేశారు ఆయన. డెబ్బై ఏళ్ల వయసులో యువకుల్లాగా పనిచేశారు ఆయన. ఆయన సీనియారిటీని గుర్తించి గౌరవించాల్సిన బాధ్యత పార్టీ మీద ఉంది. కానీ ఎందుకనో బుచ్చయ్య చౌదరి గారిని విస్మరించారు. బహుశా యూత్ క్యాబినెట్ ఈక్వేషన్స్లో ఆయన వయసు వీళ్ళకి సరిపోలేదేమో అనిపించింది. ఆయన అంటే ఎనభై మూడులో ఆయనతో పాటు ఎమ్మెల్యేలైన అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. అయ్యన్న పాత్రుడు గారు chandrababu గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. తర్వాత ఇప్పుడు స్పీకర్గా కూడా పనిచేస్తున్నారు. యనమల రామకృష్ణుడు గారు ఉన్నారు. ఎనభై మూడులో ఈయనతో పాటు ఎమ్మెల్యే. యనమల రామకృష్ణుడు అప్పటి నుంచి మంత్రిగా ఉన్నారు. చింత అయ్యన్న పాత్రుడు, యనమల రామకృష్ణుడు ఇద్దరు కూడా ఎన్టీఆర్ హయాం నుంచి కూడా ఎయిటీస్ నుంచే మంత్రులుగా ఉన్నారు. క్యాస్ట్ ఈక్వేషన్స్ అట్లా కలిసి వచ్చినాయి, ఈయనకు అది కలిసి రాలేదు. యనమల రామకృష్ణుడు అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రెండు వేల పన్నెండులో ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది పార్టీ. ఆ తర్వాత ఆయన ఆర్థిక మంత్రి అయ్యాడు. ఆ తర్వాత రెండోసారి కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు ఆయనకి. ఆయన ఖాళీ చేసిన తుని స్థానంలో రెండుసార్లు ఆయన తమ్ముడికి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఆయన కుమార్తె అక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది. సో అలా చూసుకుంటే బుచ్చి చౌదరికి రాజకీయంగా పార్టీకి లాయల్గా ఉన్నా కూడా పెద్దగా న్యాయం జరిగిందా అంటే జరగలేదనే చెప్పాలి. బుచ్చయ్య చౌదరి గారి సీనియారిటీకి తగిన పదవి ఏదైనా ఇవ్వాలనేది కార్యకర్తల కోరిక. అట్లాగే ఇంకో వ్యక్తి పార్టీ కోసం లాయల్గా పనిచేసి ఈసారి ఖచ్చితంగా మంత్రి అవుతారు అనుకున్నారు ఆయన్ని, కానీ ఆయనకు అవకాశం దక్కలేదు. అక్కడ కూడా క్యాస్ట్ ఈక్వేషన్సే పనిచేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన dhulipalla narendra, ఆయన పొన్నూరు నియోజకవర్గం, ఆయన ఉమ్మడి గుంటూరు జిల్లా. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఆల్రెడీ ఇద్దరు కమ్మాస్ మంత్రులుగా ఉన్నారు కాబట్టి మూడో కమ్మగా ఛాన్స్ లేదనుకుంటా, బహుశా అందుకే ఇవ్వలేదేమో. నాదెండ్ల మనోహర్ జనసేన నుంచి ఉన్నారు, తెనాలి ఎమ్మెల్యేగా. అట్లాగే మంగళగిరి నుంచి నారా లోకేష్ గారు ఉన్నారు. కమ్మ సామాజిక వర్గం నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు కాబట్టి ఇక నో ఛాన్స్ అనుకుని ఉండొచ్చు. కానీ యాక్చువల్గా నరేంద్ర కూడా పార్టీ కోసం లాయల్గా పనిచేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన గట్టిగా ఫైట్ చేశారు. పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మీద కావచ్చు, లేదంటే విభజనవాదులకు వ్యతిరేకంగా కావచ్చు, బాగా పనిచేశారు ఆయన. అలాగే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కూడా జగన్మోహన్ రెడ్డి అరాచకంగా తొక్కేస్తున్నప్పుడు గట్టిగా నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి సంగం డైరీని లాగేసుకోవాలని చూసినప్పుడు గట్టిగా ప్రతిఘటించారు. తత్ఫలితంగా ఆయన మీద చాలా కేసులు పెట్టారు. అర్ధరాత్రి అమానుషంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, జైల్లో పెట్టారు. కోవిడ్ టైంలో ఖైదీలు, సాధారణ ఖైదీలతో కలిపి ఆయన లోపలేశారు. కలవటానికి కూడా కనీసం ఎవరికి అవకాశం ఇవ్వకుండా బాగా వేధించారు. తర్వాత పొన్నూరు నియోజకవర్గంలో కేజీఎఫ్ను మించి తవ్వకాలు జరిగినాయి. కేజీఎఫ్ తెలుసు కదా, కోలార్ గోల్డ్ ఫీల్డ్. ఆ కేజీఎఫ్ లాగే ఇది పీజీఎఫ్ అన్నమాట. ఇది పొన్నూరు గ్రావెల్ ఫీల్డ్. పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్న కిలారు రోసయ్య, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు అల్లుడు, వైసీపీ నాయకుడు, అడ్డగోలుగా అరాచకంగా నిబంధనలకు విరుద్ధంగా వందల ఎకరాల్లో గ్రావెల్ తవ్వేశాడు. ఈ గ్రావెల్ తవ్వకాలని నరేంద్ర అడ్డుకున్నారు. అడ్డుకున్నందుకు ఆయన మీద దాడి జరిగింది, ఆయన మీద కేసులు పెట్టారు. ఇప్పుడు ఆ తవ్విన ఎమ్మెల్యే జనసేనలో ఉన్నాడు. తవ్విన అప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే, ఆయన జనసేనలో చేరాడు. రేపు పొద్దున కూటమి కోటాలో ఆయనకి ఏదైనా పదవి వచ్చిద్దేమో చెప్పలేము, వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కానీ నరేంద్ర మాత్రం అలానే ఉన్నారు. సంగం డైరీని సంగం డైరీ చైర్మన్గా చాలా విజయవంతంగా నడిపించారు ఆయన. టర్న్ ఓవర్ పదిహేను వందల కోట్లు, దాదాపు పద్నాలుగు పదిహేను వందల కోట్లు తీసుకెళ్లారు. కానీ అంత సక్సెస్ఫుల్గా డైరీని నడిపిన వ్యక్తి మంత్రివర్గంలో ఉంటే మంత్రివర్గంలో కూడా చాలా సక్సెస్ఫుల్గా పనిచేస్తాడు అని అనిపించినా కూడా అవకాశం దక్కలేదు ఆయనకి. నరేంద్ర విషయంలో కూడా నరేంద్రకు అవకాశం ఇవ్వకపోవటం మీద క్యాడర్ అవకాశం ఇస్తే బాగుండేది కదా, ఎందుకు ఇవ్వలేదనే ఒక అసంతృప్తి అయితే ఉంది క్యాడర్లో. ఇంకా రాజకీయ నాయకులను పక్కన పెడితే అధికారుల విషయానికి వస్తే ప్రముఖంగా చెప్పుకోవాల్సింది ఏబి వెంకటేశ్వరరావు గారు. ఏబి వెంకటేశ్వరరావు గారు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయనకి ఏదైనా పదవి ఇస్తారని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆయనకి ఇంతవరకు ఏ పదవి ఇవ్వలేదు. ఏబి వెంకటేశ్వరరావు గారు nineteen eighty nine batch I P S అధికారి. ఆయన సర్వీస్ మొత్తంలో ఎక్కడా ఆయన మీద అవినీతి ఆరోపణ లేదు, ఎక్కడా నిబంధనలు ఉల్లంఘించారన్న ఫిర్యాదులు లేవు.
రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితుల మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి. పత్రికల్లో అనేక వ్యాసాలు కూడా రాశారు దీని మీద. ఆయన సర్వీస్లో ఎక్కువ కాలం నక్సల్స్ ప్రభావిత జిల్లాల్లోనే పనిచేశారు. ఏబీ గారు చేసిన పాపం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేయటమే ఆయన చేసిన పాపం అయింది. జగన్మోహన్ రెడ్డి అప్పుడే కక్ష కట్టాడు. ఏబీ వెంకటేశ్వరరావు గారి మీద చాలా పర్సనల్గా ఆరోపణలు చేశాడు ప్రతిపక్షంలో ఉండగానే. అధికారంలోకి వచ్చాక రివెంజ్ తీర్చుకున్నాడు, కేసులు పెట్టించాడు, సస్పెండ్ చేయించాడు. ఐదేళ్లు విలువైన సర్వీస్ని ఆయన కోల్పోయారు ఏబీ గారు. ఆ సమయంలో జగన్ ముఖ్యమంత్రి అయిన సమయంలో ఈయన కొంత ఒక స్టెప్ దిగి రాజీ పడి జగన్తో రాజీ చేసుకుని ఉండుంటే ఈయనకు అత్యున్నతమైన పోస్ట్ ఇచ్చిండేవాడేమో. కానీ ఈయన స్టెప్ దిగలేదు, జగన్తో రాజీ పడలేదు. ఆయన గట్టిగా నిలబడ్డారు. ఆయన రాజీ పడి ఉంటే అది నష్టం జరిగేది chandrababu naidu గారికి. కానీ అలా చేయలేదు. ఫలితంగా సర్వీస్ని కోల్పోయారు ఆయన. కేసులు ఎదుర్కొన్నారు. కొంతమంది సన్నిహితులు, సలహాదారులు కూడా ఆయనకి చెప్పారు, సలహా ఇచ్చారు, ఎందుకు గొడవ, ఆడొక మూర్ఖుడు, మీరు వెళ్ళి కలిసి రాజీ పడితే అయిపోద్ది కదా, మీకు ఏదో ఒక పోస్ట్ ఇస్తారు కదా అని చెప్పి. కానీ ఆయన కలవటానికి కూడా ఇష్టపడలేదు. కేసుల విషయంలో న్యాయస్థానాల్లో ఒంటరి పోరాటం చేశారు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. లాయర్ల కోసం, లాయర్ల ఫీజుల కోసం సొంత డబ్బులు పెట్టుకోవాల్సి వచ్చింది. ఆర్థికంగా కూడా ఇబ్బంది పడ్డారు ఆయన. కానీ మనం ఒక చిన్న, అంటే ఇది కంపారిజన్ కాదు, బట్ విజయపాల్ అని అడిషనల్ ఎస్పీ ఉన్నాడు కదా, రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసిన ఆయన సిఐడి అడిషనల్ ఎస్పీ. ఆ రోజున రఘురామకృష్ణరాజు గారిని టార్చర్ చేయడంలో ఇతని పాత్ర కూడా ఉంది. రఘురామకృష్ణ రాజు గారు కేసు పెట్టారు. కేసులో ఇతను ఏ ఫోర్ అనుకుంటా బహుశా. ఆ కేసులో అరెస్ట్ కాకుండా ముందస్తు బెయిల్ కోసం ఆయన అప్లై చేస్తే హైకోర్టు కొట్టేస్తే ఆ విజయపాల్ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో అతని తరపున వాదించిన లాయర్లు ఎవరో తెలుసా? సిద్ధార్థ దవే, అభిషేక్ మను సింఘ్వి. వీళ్ళు చాలా సీనియర్లు. వీళ్ళు ఒకరోజు కోర్టుకు వచ్చి వాదిస్తే పాతిక లక్షల నుంచి ముప్పై లక్షలు వసూలు చేస్తారు. ఇంత ఖరీదైన లాయర్లను పెట్టుకున్నాడా ఒక అడిషనల్ ఎస్పీ, ఒక రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ అని సుప్రీంకోర్టు జడ్జీలు ఆశ్చర్యపోయారు. ఇక్కడ విషయం ఏంటంటే అతనికి అక్కడ దాకా అరేంజ్ చేసింది జగన్మోహన్ రెడ్డి. అంటే విజయపాల్ తను చెప్పినట్టు రఘురామకృష్ణరాజుని కొట్టాడు కాబట్టి విజయపాల్ అరెస్ట్ కాకుండా పెద్ద పెద్ద లాయర్లను కూడా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ జగన్ కక్షకు బలైన అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు మాత్రం తన సొంత డబ్బులతో, తన సొంత వనరులతో పోరాటం చేయాల్సి వచ్చింది, ఒంటరి పోరాటం చేయాల్సి వచ్చింది. సో ఏదైనా కానీ ఆయన ఏం చేశారు, ఎలా చేశారు అనేది పక్కన పెడితే ఆయన మీద chandrababu naidu గారి ముద్ర ఉండటం మూలంగా ఆయన ఇబ్బందులు పడ్డాడు. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి తగిన పోస్ట్ ఏదైనా ఇస్తారని చెప్పి అందరూ ఆశించారు. టీడీపీ క్యాడర్ కూడా ఆశించింది. టీడీపీ క్యాడర్ ఎలా ఉంటుందంటే ఆ రోజున ఎవరెవరైతే కష్ట నష్టాలకు గురయ్యారో వాళ్ళందరికీ న్యాయం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ అభిప్రాయాలు అలా ఉంటాయి.
ఎప్పుడు కూడా. అందుకు తగ్గట్టే దీన్ని కూడా ఆశించారు. ఇక్కడ నిరాశ ఎదురైంది. ఏబీ గారికి ఎలాంటి పోస్టు దక్కలేదు. ముఖ్యంగా ఆయనకు పోలీస్ శాఖకు సంబంధించిన పోస్ట్ ఇస్తారని అందరూ అనుకున్నారు. అలాంటి పోస్ట్ ఇచ్చుంటే ఇవాళ జగన్ కోర్టులైన అధికారులు ప్రభుత్వంలో ఉన్నారు, ఇంకా వాళ్ళ కోసం పనిచేస్తున్నారు, ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి కథనాలు ఇలాంటివి చూసే అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే అలాంటి విషయాల్లో ఆయన చాలా నిష్కర్షగా ఉంటారు కాబట్టి. సో ఆయన్ని అకామిడేట్ చే చేయకపోవటం విషయంలో కూడా కేడర్లో కొంత అసంతృప్తి ఉంది. ఇట్లా వీళ్ళు వీళ్ళు ముగ్గురే కాదు, ఇంకా చాలా మంది కూడా ఇలా పార్టీ కోసం పనిచేసి లేదంటే జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపుల వల్ల నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి న్యాయం చేయాల్సిన బాధ్యత chandrababu naidu గారి మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.